Hi, welcome to IDTV. RTC bus ప్రయాణికులకు పెద్ద షాక్ ఇచ్చింది. రోజువారీ ప్రయాణం చేసి ముఖ్యంగా ఆర్టీసీ పాస్ ఉపయోగించే ప్రయాణికులకు ఇది చేదు వార్తే. ఉన్నట్టుండి అనూహ్యంగా ఒక్కసారిగా ఛార్జీలను పెంచింది. ఇటీవలే మెట్రో ఛార్జీలు పెంచిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తరహాలోనే ఆర్టీసీ కూడా సామాన్యుడి నెత్తి మీద భారం మోపింది. ఇప్పటికే 1550 రూపాయలున్న ఆర్టీసీ పాస్ ధరను 1400కు పెంచేసింది. ఇక మెట్రో ఎక్స్ప్రెస్ పాస్ ధర అయితే 1300 నుంచి 1600కు పెంచింది. 1450 రూపాయలు ఉన్న మెట్రో డీలక్స్ పాస్ను 1800 రూపాయలకు పెరిగింది. దాదాపుగా కూడా ఒక్కొక్క పాస్ మీద 200, అలాగే డబల్ 1300 నుంచి 1600 అంటే 300 పెరిగింది. ప్రతి పాస్ మీద కూడా కనీసం 250 నుంచి 300 రూపాయలు అధిక భారాన్ని మోపుతుంది. ఆర్టీసీ తీసుకున్నటువంటి ఈ అనూహ్యమైన నిర్ణయాన్ని, ప్రజలపై భారం మోపటాన్ని కూడా ప్రతి ప్రయాణికుడు అలాగే సామాన్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, తమ ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మెట్రో ఛార్జీలు పెరిగిన నేపథ్యంలో ఒక్కసారిగా ఆర్టీసీ ఛార్జీలు పెరిగితే మేము ఎలా ప్రయాణాలు చేయాలంటూ కూడా ప్రశ్నిస్తున్నారు.